గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి జన్మస్థ శుక్రయోగం మాత్రమే యోగిస్తోంది. జన్మ శుక్రయోగము ఉచ్చస్థితిలో అదృష్టాన్ని ఇస్తుంది. ఆర్థికాభివృద్ధికి అనుకూలమైన సమయం ఇది. మంచి నిర్ణయాలు తీసుకుని పొదుపుగా ధనాన్ని సమకూర్చుకోండి. భవిష్యత్తు సుగమమవుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్థిర చిత్తంతో పనిచేయాలి. గ్రహదోషం అధికంగా గోచరిస్తోంది కాబట్టి నిరుత్సాహం చెందకుండా ఒక ప్రణాళిక ప్రకారము ముందుకు సాగండి. అపార్థాలకు అవకాశం కల్పించకుండా స్పష్టంగా మాట్లాడండి. ఈర్ష్యాపరులు కొందరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తారు. సున్నితంగా స్పందించండి. ఏకాగ్రత ఆలోచించాలి. మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో సకాలంలో మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా పూర్తి చేసుకోండి. బాధ్యతాయుతమైన ప్రవర్తన ప్రశంసలను అందిస్తుంది. సహనంతో పనిచేస్తే అధికారుల నుండి ఒత్తిడి తగ్గుతుంది. వినయ విధేయతలతో సత్ప్రవర్తనతో శాంతియుత మార్గంలో కృషి చేయండి. ఆపదల నుండి త్వరగా బయటపడతారు. వ్యాపారంలో శ్రమకు తగిన ప్రతిఫలం రావాలంటే సకాలంలో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
మీనరాశి వారు నవగ్రహాల్ని దర్శించాలి.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలంటారు?
మీనరాశి వారు అగ్నిహోత్రుడికి నవధాన్యం ప్రేమపూర్వకంగా సమర్పించాలి.